Sudha Cooking కి స్వాగతం అండి. ఇవాళ నారింజకాయ మెంతి కారం ఎలాగో చూద్దామండి. ఇది అట్లలోకి, రొట్టెల్లోకి, ఇడ్లీలోకి చక్కగా పెసరపప్పు కొబ్బరి వేసిన ఉప్పు పిండిలో కూడా చాలా బాగుంటుందండి. అదే ముద్దపప్పు వండుకుంటే కనుక సైడ్ డిష్ కింద కూడా వాడుకోవచ్చు. నారింజకాయలు అండి, 2 నారింజకాయలు, మెంతి కారం అండి. అంటే మెంతులు ఎండుమిర్చి వేయించండి, డ్రై రోస్ట్ చేసి కారం చేసుకోవడం అండి. పచ్చిమిరప తరుగు, కొత్తిమీర, పసుపు, ఉప్పునండి. శుభ్రంగా 2 నారింజకాయల్ని శుభ్రంగా కడిగండి, తుడిచి రసం తీసుకోవాలండి. కట్ చేసుకుని రసం తీసుకుని అందులో గింజలు, ముత్యాలు శుభ్రంగా లేకుండా చేసుకుని శుభ్రం చేసుకున్నాక రుచికి తగినంత ఉప్పు అండి. రుచికి తగినంత ఉప్పు వేసి దాని తర్వాత ఏమో కారం అండి. మెంతి కారం మనం మెంతులును ఎండుమిర్చి కలిపి డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకున్న కారం అండి. చాలా బాగుంటుందండి. మెంతులు వాసన గుమ్మగుమ్మలతోటి బాగుంటుందండి. తర్వాత చిటికెడు పసుపు అండి. పసుపు వేసిన తర్వాత పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర వేయాలండి. వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే పోపు పెట్టుకోవాలండి. దీన్ని ఇలాగ శుభ్రంగా కలిపేసుకుని ఇది ఊరుతుందండి. మనం ఉదయం చేసుకుంటే మధ్యాహ్నం తినాలండి, మధ్యాహ్నం చేసుకుంటే సాయంకాలం తినాలి. అంటే ఈ ముక్కలన్నీ అందులో ఊరుతాయన్నమాట అండి. ఇప్పుడు దాన్ని పోపు పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకునండి. పోపు పెట్టుకుని కలిపేసుకుని ఉంచేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి నారింజకాయ మెంతి కారం. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒంట్లో బాగుండకపోయినా, నోరు బాగోపోయినా, జ్వరం వచ్చి తగ్గినా ఏం చేయదండి, చాలా బాగుంటుంది.